హాయ్ అండి, ఈరోజు శారీస్ వీడియోస్ లేట్ అవుతున్నాయి కదా. ఇదిగోండి ఇప్పుడు నేను కట్టుకున్న చూడండి, దీంట్లో మాత్రం 4 కలర్సే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుకింగ్స్ అయితే చేసుకోండి. Online payment 350, free shipping all over India అండి. వెంటనే కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తా, వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? మీ అడ్రస్ మాత్రం కరెక్ట్గా సెండ్ చేయండి నాకు, ఓకేనా? ఇదిగోండి పళ్ళు పార్ట్ అండి ఇది. అసలు నిజంగా జారాలో ఎంత బాగున్నాయి ఇవైతే శారీస్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఇంకా ఆర్డర్స్ అయితే చేసేసుకోండి. ఇంకా కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి. ఇవి స్టాక్ ఇంకో 2-3 డేస్లో అయితే వచ్చేస్తుంది. కలర్స్ చూపిస్తా. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి, ప్యూర్ జారా క్లాత్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి 350లో ఏది కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగుంది బ్లౌజు, పళ్ళు, శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ జారాలో ఇంత మంచి క్వాలిటీ మీకు 350 రూపీస్కి మన ఛానల్లోనే ఇస్తున్నా అండి. అక్కడ కూడా 350కి జారాలో మీకు రావట్లేదు. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది రెడ్. ఓకేనండి, బాయ్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుకింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ కూడా చేసి సపోర్ట్ చేయండి అబ్బా.